34వ వార్డు డివిజన్ మున్సిపల్ కార్పొరేటర్గా ఈరోజు నుంచి ప్రచారం షురూ చేసినాం. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని ఈరోజు గతంలో నేను 2000లో కౌన్సిలర్గా ఈ వార్డు అతిపెద్ద వార్డు ఉండే. గతంలో ఈ వార్డు అభివృద్ధి కోసము అప్పుడు కూడా చాలా అభివృద్ధి చేశాం. అప్పుడు కూడా ఈ యొక్క పార్కు కాంపౌండ్ వాల్ కూడా లేదు. అప్పుడు 2000లోనే కాంపౌండ్ వాల్ నిర్మాణం చేపట్టినాం. మళ్ళా శిథిల వ్యవస్థకు చేరితే మొన్న మా మిస్సెస్ కూడా కౌన్సిలర్గా 2000లో కౌన్సిలర్గా 2020లో కౌన్సిలర్గా ఎన్నిక జరిగినది. ఆ అవకాశాన్ని మా కాలనీ వాసులు, కాలనీ ప్రజలు అందరూ కూడా మాకు కల్పించురు. ఈరోజు కాలనీ పార్కును కూడా అభివృద్ధి చేయటం జరిగినది. వెంకటేశ్వర కాలనీలో వివిధ డ్రైనేజీ, ఓపెన్ డ్రైనేజీ స్లాబులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కూడా చేపట్టడం జరిగింది. పైన బండార్ గార్డెన్ రోడ్లో కానీ మొన్న ఈ మధ్యలో కూడా సీసీ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలుకు లైట్ కూడా ఏర్పాటు చేయింది. ఐమాక్స్ లైట్లు కూడా ఫిట్ చేయడం జరిగింది. మెయిన్గా నల్లగొండ పట్టణంలోనే వెంకటేశ్వర కాలనీ అంటేనే ఒక దేవాలయం. దేవాలయంతో వివిధ అభివృద్ధి కింద దేవాలయంలో కూడా <clears throat> వివిధ అభివృద్ధి పనులను నేను వాళ్ళ పెద్దవారితో కలిసి అభివృద్ధి చేయడానికి నా శాయశక్తులా కృషి చేశాను. ఇట్టి అవకాశం మళ్ళీ కూడా కార్పొరేషన్ అయింది కాబట్టి సెంట్రల్ గవర్నమెంటు అమౌంట్స్తోని వివిధ అభివృద్ధి పనులు చేపట్టుటకు మనం మరింత అభివృద్ధి చెందాలని చెందేటట్టు చేస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు బండార్ గార్డెనే కాక అవతల బాలాజీ నగరు, లక్ష్మీ నగరు, వివిధ కాలనీలు కూడా ఈ 34వ డివిజన్ల విలీనమైనాయి. అట్టి కాలనీ అభివృద్ధి కూడా నేను శాయశక్తులా కృషి చేస్తానని ప్రజలకు నేను మనవి చేస్తున్నాను. గతంలో అమృత స్కీమ్ కింద వాటర్ లైన్ను వివిధ వర్క్స్ కూడా చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏ ఏ ఉన్నాయో ఈ వార్డుల సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ లేని చోట మొత్తం అభివృద్ధి చేసి ఈ యొక్క వార్డును ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతాను. అట్లనే మన పార్కులో జిమ్ము కానీ మహిళలు ప్లేసు వాకర్సు వీళ్ళంతా కూడా సాయంత్రం పూట ఎంతో ఆనందకరంగా పిల్లలు వాడుకోవటము ఇవన్నీ అభివృద్ధి చేసి చేపట్టినాము మేము. కావున మాకు ఈ అవకాశాన్ని మరొకసారి కల్పించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. కరోనా టైంలో కూడా 2 సంవత్సరాలు వివిధ కాలనీల్లో ఎప్పటికప్పుడు మనము అలర్ట్ అయ్యి ఏ కార్యక్రమాలు శానిటేషను, వివిధ శానిటేషన్ మెయిన్గా శానిటేషను ప్లస్ మనకు ఒక మన
కరోనా బాధితులను
కరోనా బాధితులను కూడా వాళ్ళకు మెడిసిన్ కానీ వివిధ ప్లస్ మా మున్సిపాలిటీ వర్కర్స్ను కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకు ఫుడ్ కానీ ప్లస్ ఆర్థిక సాయం కానీ చేపట్టడం జరిగింది.
ఆహారం.
వాళ్ళకు రోజు భోజనాలు ఏర్పాటు చేసి, ఎందుకంటే హోటల్స్ లేవు, ఒక్కొక్కరు మా కాలనీ చిన్నపిల్లల బర్త్డే అయినా కూడా వాళ్ళని పిలిచి భోజనాలు ఏర్పాటు చేసిర్రు. వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. నాకు గతంలో సహకరించినట్టే మరలా ఈ అవకాశాన్ని అందరూ సహకరించాలి. ఇది మీ సేవకుడిగా మీ ముందుకు వస్తున్నాను. నేను గత 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ తరఫుకెళ్ళి పోటీ చేసి మీరందరు ఆశీర్వాదంతోనే విజయం సాధిస్తున్నాను. ఈ అవకాశం ఇప్పుడు వచ్చింది కాబట్టి కార్పొరేటర్గా, ఫస్ట్ టైం కార్పొరేటర్గా మీ ముందుకు వస్తున్నాను. మీరందరూ ఆశీర్వదించగలరని మనవి చేస్తున్నాను.
మరింత సేవ చేసే.
సేవ చేసే అవకాశము కల్పించగలరని మనవి.